ఫోన్ చేసి రండి, ఇబ్బంది లేదు.
ఏం ఫోన్ అన్నా ఇది?
నెంబర్ ఎంత?
ఆఫీస్.
సార్ మాట్లాడండి.
వెళ్తాం.
సైడ్కి పంపించండి.
వెళ్తా వెళ్తా.
రాలేదు సార్.
ట్రాఫిక్. హలో, ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఫోన్ చేయండి.
ఫోన్ చేసి రండి, ఇబ్బంది లేదు.
ఎవరు
ఏం ఫోన్ అన్నా ఇది?
నెంబర్ ఎంత?
ఆఫీస్. ఆఫీస్.
సార్ మాట్లాడండి. అక్కడ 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 వెళ్ళి మాట్లాడండి.
వెళ్తాం.
పంపించండి, మా సైడ్కి పంపించండి.
వెళ్తా వెళ్తా. ట్రాఫిక్.
హలో, ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
అరగంట ఆంబోతు ambati rambabu ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలోనూ, ఇప్పుడు, రేపు ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రానికి ముందుకు నడిపించాలంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల మాత్రమే సాధ్యం. అటువంటి వ్యక్తిని ఈ రకంగా మాట్లాడతావు. ఈ రోజు నన్ను నిన్ను భయపెట్టాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి, లేదంటే మా మా నారా లోకేష్ అన్న రావాలని చెప్పి ఈరోజు మీరు నువ్వు మాట్లాడుతాను. మరి నిన్ను భయపెట్టాలంటే ఎవరూ రావాల్సిన అవసరం లేదు. తెలుగుదేశం జెండా పట్టుకుని కార్యకర్తలు రోడ్డు ఎక్కితే చాలు, నువ్వు భయపడిపోయే పరిస్థితి ఉంటుంది. ఈరోజు మాధవి గారు మాధవి గారితో పాటు ఈరోజు కార్యకర్తలు అందరూ రోడ్డు మీదకి వస్తేనే ఇంట్లోంచి బయటికి రాలేని పరిస్థితి. మా టైగర్ మాధవి జాలిని అక్కడ కదిలించలేని పరిస్థితి ఉంటుంది నీకు కూడా. ఈ రోజు ఒకటే విషయాన్ని గుర్తుపెట్టుకో, నువ్వు అక్కడ లోకల్ రాజకీయాలు ఏదో ఇన్ఛార్జీలు ఇస్తారని, మీ నాయకుడు ఏదో నీకు చేసి పెడతాడని, కొత్త పదవులు కడతారనే ఒక ఆలోచనతో ఈరోజు అక్కడికి వెళ్లి ప్రజల్ని రెచ్చగొట్టి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే, ఈ ఇటువంటి వ్యాఖ్యలు చేసేదో జనాల్లోకి వెళ్లాలనే పద్ధతి కూడా ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మానుకోవాలి. ఈరోజు ఇటువంటి వ్యాఖ్యలు చేసి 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 ఈ రాష్ట్రాన్ని ఏ స్థాయికి దిగజార్చారనే విషయాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా ఈరోజు గమనించుకుంటున్నారు. ఇదే పద్ధతిలో నువ్వు ముందుకు పోతే ప్రజలే తిరుగుబడతారు. ముందు తెలుగుదేశం కార్యకర్తలు తిరగబడే స్థాయికి తెచ్చుకున్నావు, నెక్స్ట్ ప్రజలు తిరగబడతారు. రోడ్డు మీద కుక్కను కొట్టినట్టు కొట్టే రోజు ఖచ్చితంగా దగ్గరలోనే ఉంది ambati rambabu, గుర్తుపెట్టుకో. ఇటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ, ఇటువంటి పనికిమాలిన రాజకీయాలు చేసుకుంటూ ముందుకు వస్తే నీకు ఖచ్చితంగా తగిన శాస్తి జరుగుతుంది, జరుపుతాము.
అందరికీ నమస్కారం. ambati rambabu, నిన్ను ఆంబోతు రాంబాబు అనేది ఇందుకేనేమో నువ్వు ఒక మాజీ మంత్రి అయ్యుండి వీధి రౌడీలాగా మాట్లాడుతున్నావు. ఇందుకే రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని రోడ్లు ఎక్కకండిరా బాబు అని మూలన కూర్చోబెట్టినా ఏ మాత్రం సిగ్గు శరం లేకుండా రోడ్డెక్కి నోటికొచ్చినట్టు వాగుతున్నారు. మా ఆరాధ్య నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి కారు కూతలు కూస్తున్నావు. ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఆయన భార్యని అవమానించావు. ఈ రోజు నడి రోడ్డు పైన ఆయన తల్లిని అవమానించావు. మహిళల్ని అవమానించిన వాడు ఎవడైనా సరే బాగుపడినట్టు చరిత్రలో లేదు. నీకు కూడా రోజులు దగ్గర పడినట్టున్నాయి. అందుకే నోటికొచ్చిందల్లా మాట్లాడుతూ ఇలా విర్రవీగిపోతున్నావు. మీకు నీకు మా తెలుగు మహిళల చేతిలో చీపుర్లు తిరిగేసి బడిత పూజ చేయించుకునే రోజు దగ్గర పడినట్టుంది. అందుకే కన్ను మిన్ను కానకుండా నోటికొచ్చిందల్లా రోడ్డెక్కి వాగుతున్నావు నువ్వు. ఇంకా అలాగే ఇంకొకడు ఆ రోగి రమేష్ మా లోకేష్ అన్న గురించి ఏదో చిప్పు అది ఇది అని నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నాడు. నిన్నటి వరకు చెప్పకూడు తినొచ్చినా కూడా ఏ మాత్రం బుద్ధి సిగ్గు వచ్చినట్లేదు. ఈరోజు మీ బాగోతాలన్నీ కూడా, మీ స్కాములు, మీ బాగోతాలు రోజుకొకటి బయటపడుతుంటే ఒక్కొక్కడు లోపలికి వెళ్ళి ఓసలు లెక్క పెడతా ఉంటే మీకు నా టైం ఎప్పుడు వస్తుందిరా బాబు అని కంటి మీద కునుకు లేకుండా నిద్ర పట్టక నోటికొచ్చిందల్లా రోడ్డెక్కి పిచ్చెక్కి వాగుతున్నారు మీరు. అంబటి రాంబాబు, అదే సారీ ఆంబోతు రాంబాబు, అలాగే రోగి రమేష్ ఇద్దరు కూడా వెంటనే లెంపలేసుకొని చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి క్షమాపణలు చెప్పండి. లేదంటే మీ చేత మిమ్మల్ని రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి చీపుర్లు తిరిగేసి ఏ విధంగా క్షమాపణలు చెప్పించాలో మా తెలుగు మహిళలకి బాగా తెలుసు. ఖబర్దార్.
మరి వైసీపీ పార్టీ నాయకులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో, ఎంత అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారో మనం చూసాం. ఐదు సంవత్సరాల్లో వారు అధికారంలో ఉన్నప్పుడు మహిళలు ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడారో చూసాం, యువతను ఏ విధంగా అసభ్యకరంగా మాట్లాడారో చేశారు, మరి మేధావులను ఏ విధంగా అవమానపరిచారో చూసాం, అమరావతి రైతులను ఏ విధంగా అవమానపరిచారో చూసాం. ప్రజలందరూ ఇది చూసే జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లకే పరిమితం చేసి బుద్ధి చెప్పారు. మరి ఇంకా వీళ్ళలో మార్పు రాక ఇంకా ప్రజల్లోనూ మరి రోజు రోజుకి దిగజారి చిల్లర రాజకీయాలు చేస్తూ అసభ్యకరంగా మాట్లాడుతున్నారంటే మరి రాంబాబు గారికి మేము తెలియజేసేది ఒక్కటే, రాంబాబు గారు మీరు మీ అధినేత రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలి. ఈ రోజు మీరు మాట్లాడి అసభ్యకరంగా మాట్లాడారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు, మా ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఏ విధంగా మాట్లాడామో, ఏ విధంగా రాష్ట్ర ప్రజల కోసం పోరాటం చేశామో ప్రజలందరూ మమ్మల్ని చూశారు. ఈ రోజు మేము అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత మాకు చంద్రబాబు నాయుడు గారు నేర్పింది సంస్కారంగా మాట్లాడండి, రాష్ట్ర ప్రగతి కోసం పోరాటం చేయండి, ఎవరిని రపరప నరకద్దండి, ఎవరిని రెచ్చగొట్టద్దండి, ఎవరిని అసభ్యకరంగా మాట్లాడొద్దండి మా నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఆదేశించారు. మేము చూస్తూ ఉన్నాం అనుకుంటున్నారేమో, చట్టం తన పంతం చేస్తుంది. మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఒక్క మాట చెప్తే మీ వైసీపీ నాయకులు ఒక్కరు గడప దాటి కూడా బయటికి రారన్న విషయం తెలియజేస్తున్నాం. మేము రెచ్చగొట్టకూడదు, మేము దౌర్జన్యాలకు పాల్పడకూడదని మా యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు సంస్కారంతో ఈ రోజు రాష్ట్ర ప్రగతి కోసం ఈ రోజు మేము కష్టపడుతుంటే మీరు మా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ విధంగా అసభ్యకరంగా మాట్లాడతారా? సిగ్గు శరం ఉందా? మనిషి అయితే నువ్వు మాట్లాడతావా రాంబాబు? నువ్వు యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ ఈ రోజు బహిరంగంగా మీరు క్షమాపణ చెప్పాలి, లేకపోతే చట్టం తన పనిచేస్తుంది. ఖబర్దార్ ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే అర్హత గాని నీకు లేదు. నువ్వు సంస్కారహీనుడు. నువ్వు ఏ విధంగా మంత్రిగా ఉన్నప్పుడు పనిచేసావో యావత్ ప్రజలు చూశారు. నువ్వు మహిళల పైన ఏ విధంగా ప్రవర్తించావో మహిళలందరూ చూశారు. యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిన్ను చీకొడుతున్నారు. ఈ రోజు మరింత దిగజారిపోయి ఈ రోజు ముఖ్యమంత్రి గారిని మాట్లాడావంటే నువ్వు ద్రోహి, మహిళా ద్రోహి, యువత ద్రోహి, నీ అంత సంస్కార హీనులే లేరన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. మరొక్కసారి నీకు తెలియజేస్తున్నాం, ఖబర్దార్ మా యువగళం అధినేత అనుకుంటే ఒక్క అడుగు కూడా నువ్వు బయటకు పెట్టలేవు.
మేము నీకు సంస్కారవంతులం, మేము మీ అధినేత మీకు అది నేర్పలేదు. ఈ రోజు మా చంద్రబాబు నాయుడు గారు మామూలు అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి, ప్రజల కోసం పనిచేయండి అని చెప్తున్నారు. మేము రెచ్చిపోతే ఒక్క గంట కూడా మీరు తట్టుకోలేరన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం.